మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ నాలుగవ తేదీ నుండి ఇరవై మూడవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు. వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.
Johar Johar doctor B R Ambedkar. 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 Johar
Ambedkar. Johar doctor B R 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 Ambedkar.
ఆయన్ని ఎంతో ప్రోత్సహించి ఈయనలో ఉన్నటువంటి గొప్ప లక్షణాలను తెలుసుకుని ఒక విద్యావేత్తగా రూపొందగలడని ఆ గురువు గారు ఆయన్ని బ్రాహ్మణులైన ఈయన ఎస్సీలైనా కూడా ప్రోత్సహించి పైకి తీసుకొచ్చారు. అందుకని ఆయన పేరు నేను పెట్టుకుంటానని చెప్పి అంబేద్కర్ అని ఆయన పేరు. అసలు పేరు అయితే భీమరావు. తర్వాత ఆయన సెకండ్ మ్యారేజ్ చేసుకున్నాడు, బ్రాహ్మిన్స్ అమ్మాయిని చేసుకున్నాడు. అలా మహాత్ములకి ఒక కులము, ఒక ఒక గోత్రము, ఒక మతం అనేది ఏమీ ఉండదు. ఆ రోజుల్లో ఆ సెక్షన్ అంతా బాధలు పడుతున్నారు కాబట్టి వాళ్ళని ఉద్దేశించి ఉద్యమాలు చేసి వాళ్ళ వాళ్ళ జీవితాలు మెరుగుపరచాలన్న ఉద్దేశంతోనే ఇందులోకి వచ్చారు తప్ప ఆయన ఒక కులాలు మతాలు వాళ్ళకి అక్కర్లేదు. మరి గొప్ప రాజ్యాంగ రాజ్యాంగ పరిషత్కి బాబు రాజేంద్ర ప్రసాద్ గారు అధ్యక్షులైనప్పటికీ పని అంతా కూడా ఆయన భుజస్కంధాల మీద వేసుకుని మరి మన రాజ్యాంగాన్ని ఎన్నో దేశాల రాజ్యాంగాలన్నింటినీ స్టడీ చేసి అన్నింటినీ సంకలనపరిచి ఎక్కువగా బ్రిటిష్ రాజ్యాంగమే మనకు కూడా సూట్ అవుతుందని చెప్పేసి ఆ రోజుల్లో రూపకల్పన చేస్తే ఇవాళ కూడా మనం కొంత కొంత ఒక పది పర్సెంట్ మనం మనం పెద్దలందరూ అతిక్రమిస్తున్నా నైంటీ పర్సెంట్ ఫాలో అవుతున్నారు. ఆ విధమైనటువంటి సేవ దేశానికి అందించినటువంటి వ్యక్తి మన బిఆర్ అంబేద్కర్ గారు. వారు మన దేశంలో జన్మించడమే మనకు ఒక గొప్ప గర్వకారణంగా భావిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చి మీ అందరికీ కృతజ్ఞతలు.
రాజ్యాంగం ద్వారా అనేకమైనటువంటి సంస్కరణలు, బలమైనటువంటి ఏదైతే ఈ రాజ్యాంగం నిరంతరం ఈ భూమి ప్రజలు ఉన్నంత కాలం కూడా అనుసరించాలి, కొనసాగాలి అనేటువంటి దాంతోనే బలమైనటువంటి రాజ్యాంగాన్ని నిర్మాణం చేసిన దాంట్లో డ్రాఫ్ట్ కమిటీ చైర్మన్ గా మరి అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి మంచి రాజ్యాంగం ద్వారా ఈ రోజున మన అనేకమైనటువంటి సౌకర్యాలు, స్వేచ్ఛ జీవితాన్ని కానివ్వండి మనం అనుభవిస్తా ఉన్నాం. ఓ పక్కనే భారతదేశానికి స్వాతంత్రం రావడానికి అందరినీ ఒకే తాటిపై తీసుకొచ్చినటువంటి మహనీయులు గాంధీ గారు అయితే, మరి రాజ్యాంగాన్ని ఇంత చక్కగా ప్రపంచ దేశాల్లోనే చక్కటి బలమైనటువంటి రాజ్యాంగాన్ని మరి ఆయన ఆ రోజు కొంతమందికి ఓటు హక్కు ఇద్దామంటే ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పౌరుడికి కూడా ఓటు హక్కు ఉండాలి. ఏదైనా ఏ శక్తులైనా ప్రజలను అణచివేస్తున్నప్పుడు వాళ్ళ ఓటు హక్కు ద్వారానే ఆ ప్రభుత్వాన్ని కానీ ఆ వ్యక్తులు కానీ దించుకుంటానికి ఐదు సంవత్సరాల కాలంలో ఓటు హక్కు అనేది ఒక ఆయుధమైనటువంటి సమానమైనటువంటి ఆస్తిని అందించినటువంటి భారతదేశం ఉన్నటువంటి ప్రతి ఒక్క పౌరునికి ఆయుధాన్ని అందించినటువంటి ఒక మహనీయుడు. అటువంటి వారి యొక్క జయంతిని మన జనసేన పార్టీ కార్యాలయంలో జరుపుకుంటాం చాలా ఆనందం. వారి యొక్క ఆశయాలను ముందుకు తీసుకెళ్దాం. వారు ఏదైతే ఇచ్చినటువంటి భారతదేశంలో తన మన పేద రోద ఉన్నవాడు లేనివాడు అనేటువంటి తేడా లేకుండా ఓటు అనేటువంటి ఆయుధాన్ని భారత రాజ్యాంగం ద్వారా సంకల్పించారో అనేకమైనటువంటి రిజర్వేషన్స్ కానివ్వండి, విభిన్న వర్గాలు ఎలా జీవించాలి అనేటువంటి దాంట్లో ఆయన రచించినటువంటి రాజ్యాంగం ద్వారా అందించినటువంటి ఈ యొక్క మంచి విషయాలను తీసుకొని రాబోయే తరానికి అందించవలసినటువంటి బాధ్యత మన అందరిపైన ఉందని చెప్పి వారు అందించినటువంటి రాజ్యాంగాన్ని కొనసాగిద్దాం, వారి ఆశయాలు కొనసాగిద్దాం. వారికి మనందరి తరఫున, జనసేన పార్టీ తరఫున, మా తరఫున, పవన్ కళ్యాణ్ గారి తరఫున వారికి జోహార్లు నివాళులు అర్పిస్తా ఉన్నాం వారి జయంతి సందర్భంగా. మరి ఈ రోజు హాజరైనటువంటి ప్రజా సోదరులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తా ఉన్నాం. డాక్టర్ భీమరావు అంబేద్కర్ గారి యొక్క నూట ముప్పై మూడో జయంతి సందర్భంగా ఏలూరు జనసేన పార్టీ కార్యాలయంలో వారి యొక్క జయంతి వేడుకల్ని వారి నివాళులు అర్పిస్తా ఉన్నాం. వారు అందించినటువంటి భారతదేశానికి, ప్రపంచ దేశాల్లో భారత బలమైనటువంటి రాజ్యాంగాన్ని ఏర్పాటు చేయడంలో కీలక పాత్ర పోషించినటువంటి మహనీయులు అంబేద్కర్ గారు. ఎందుకంటే ఈ రోజున
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.